అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్లో భిక్షాటన అంటే యాచనను బ్యాన్ చేశారు. ఎవరికైనా ధన రూపాయన డబ్బు భిక్షగా ఇవ్వటం కానీ అలాగే భిక్షగా తీసుకోవటం కానీ నేరము. బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉందండి, దానికి ధన్యవాదాలు. ఎందుకంటే మనం అభివృద్ధిలో భాగంగా వెళ్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని అసమానతలు లేకుండా అందరూ బాగుండాలి, అప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో కొన్ని కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. దానికి నేను కాదన్ను, అది సమర్థనీయం. ఆ నిర్ణయం తీసుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే లోకేష్ గారికి, మిగతా పాలకవర్గానికి, మిగతా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కానీ మీరు బెగ్గర్స్ని లేకుండా చేస్తున్నారు, బాగానే ఉంది సార్. వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా వీక్లీ వన్స్ పోలీసు వారు కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థల వారు కానీ వీళ్ళు ఎక్కడెక్కడైతే ఉంటారో వాళ్ళని కంప్లైంట్ ఇచ్చే విధంగా, ఎవరైతే ప్రచారం గుళ్ళ పక్కనగా, గుళ్ళు ఉంటాయి కదండి, గుళ్ళ పక్కన, సత్రాల పక్కన ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉంటారో అక్కడ భిక్షాటన చేయకూడదు, ఇక్కడ భిక్షాటన నిషేధము అని చెప్పేసి అవేర్నెస్కి సంబంధించినటువంటి బోర్డులని మీరు ఏర్పాటు చేసినట్లయితే సమాచారం నాకైతే కొంత సోషల్ మీడియా ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా నాకు కొంచెం అందింది. కానీ దీనిపైనటువంటి విస్తృతంగా అంటే మనం ఒక చట్టం తెచ్చాం, ఆ చట్టం ఉంది, ఆ జీవో ఉంది అనేటువంటి అవగాహన ప్రజల్లో తీసుకురావాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉంది. చట్టం ఉన్నా కానీ ఈరోజు కూడా నేను రోడ్డు మీద వెళ్తుంటే నన్ను అడిగే వాళ్ళు అడుగుతున్నారు, ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. కానీ ఈ చట్టాన్ని కొంచెం బలంగా అమలు జరిపినట్లయితే బెగ్గర్స్ అనేవాళ్ళు ఉండరు. అదేవిధంగా వీళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు బిడ్డలు చూడక బిడ్డలు పట్టించుకోక రోడ్ల పాలు అవుతారో వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్లకి లేదా స్వచ్ఛంద సంస్థలు దగ్గరికి వాళ్ళని పంపించి వాళ్ళని అక్కడ అలాగే వదిలేయకుండా, కొంతమంది ఫుడ్డు ఇవన్నీ దొరికితే ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకి ఏదన్నా పని అంటే వాళ్ళు ఏదన్నా చేయటానికి, మాకు ఎలాగైతే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చదువుకున్న వాళ్ళకి నైపుణ్య శిక్షణ ఇచ్చి మమ్మల్ని అభివృద్ధి చేస్తుందో, అదేవిధంగా ఈ స్వచ్ఛంద సంస్థల్లో ఉండేటువంటి వయోవృద్ధులు కూడా ఏదైనా పని చేయగలరా? వాళ్ళు ప్రతి ఒక్కరిలో ఏదో పని చేయాలనే ఉత్సుకత అనేది ఉంటుంది. ఆ పని చేసినటువంటి ఆ డబ్బుతోటి వాళ్ళకి మంచి మంచి బట్టలు కానీ మీరు హెల్ప్ చేయండి. వారి డబ్బుని ఒక అకౌంట్ తీసి ఆ అకౌంట్లో భద్రపరిచి వారి యొక్క అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ కోసమే ఉపయోగించండి. మరి నా ఒక విన్నపం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం వారు ఒక గొప్ప చట్టాన్ని తీసుకొచ్చారు, గొప్ప జీవోని తీసుకొచ్చారు. ఏంటంటే, ఎవరైతే తల్లిదండ్రులకి పట్టించుకోకుండా వారి ఆస్తుపాస్తుల్ని అనుభవిస్తూ వాళ్ళకి చిల్లి గవ్వ కూడా ఇవ్వరో వాళ్ళ జీతం నుంచి 10% అనేది తల్లిదండ్రుల జీవన భృతి కోసం వెళ్ళేటట్లుగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. మీరు కూడా ఇలాగే, ఎందుకంటే ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం అండి. నిజంగా మన ఆంధ్రప్రదేశ్లో నిరుపేదలైనటువంటి వాళ్ళకి పింఛన్ అనేది చేరాలి. చాలామందికి వయోవృద్ధులైతేనేమి, మిగతా వాళ్ళు అయితేనేమి చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకు కూడా ఆస్తులు ఉంటాయి, వాళ్ళ పిల్లలకి ఆస్తులు ఉంటాయి, వాళ్ళ కొడుకులకి ఆస్తులు ఉంటాయి. కొంతమంది బంధువుల పేర్లు పెట్టుకొని మన పింఛన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి కూడా వాళ్ళకి ఎవరెవరైతే ఇట్లా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి పింఛన్ని దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరి దగ్గర ఇప్పుడు తీసుకున్న పింఛన్ మొత్తం కూడా కొద్దిగా కఠినమే, కానీ అదంతా కూడా రికవరీ చేసుకొని, అలా కుదరని పక్షాన వాళ్ళ ఎవరెవరైతే తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఉంటారో మీరు కూడా వాళ్ళు చేసినట్టుగానే ఒక 10%, 20% ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడే విధంగా మీరు చూసుకోగలిగితే మీ ప్రభుత్వ ఖజానామైన భారం తగ్గుతుంది. దివ్యాంగులకి, నిరుపేదైనటువంటి వయోవృద్ధులకి న్యాయం జరుగుతుంది. ఇటువంటి మీ చట్టాలను కూడా తీసుకొచ్చి వాటిని కఠినంగా అమలు జరపాలని, అదేవిధంగా ఈ భిక్షాటనకు సంబంధించినటువంటి బోర్డులని ఆ గుళ్ళ దగ్గర, అలాగే ఎక్కడెక్కడైతే వాళ్ళు ఉంటారో ఆయా ప్రదేశాల్లో బోర్డులు ఏర్పాటు చేసి ఈ జీవో పైన ప్రతిరోజు లేదా ప్రతి నెల, ప్రతి వారము కుదిరినప్పుడల్లా మైకులో కానీ లేకపోతే ఈ హోర్డింగుల ద్వారా కానీ ప్రచారం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మీరు మొదట్లో చట్టం తీసుకొచ్చినప్పుడు బోర్డులు ఉంటాయండి, తర్వాత ఉండవు. ప్రతి నెల కూడా మీరు పెట్టిన చోట బోర్డు ఉందా లేదా, కొంతకాలం 3 ఏళ్ళు 4 ఏళ్ళు అట్లా బోర్డు ఉండటం ద్వారా వాళ్ళకి ప్రజల్లో అవేర్నెస్ పెరుగుతుంది, ఇవ్వకూడదనే అవేర్నెస్ పెరుగుతుంది. ఎవరన్నా ఇస్తే ఆహారం ఇస్తారు, డబ్బు ఎవరు ఇవ్వరు. ఆ విధమైనటువంటి చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిని తీసుకుంటారని ఆశిస్తూ జై భారత్, జై హింద్.